ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఇలా ఒక్కసారిగా చేతిలో ఉన్న కర్చీఫ్ కింద పడిపోతుంది రోజాది. అలా పడిపోయేసరికి రోజా అది తీసుకుందామని కిందకి వంగునేసరికి ఇంకా చామంతిది డ్రెస్ కనిపిస్తుంది. కొంచెం అది చూసి ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడే అది తీసుకొని ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, అంటే వీళ్ళు ఇది కావాలని నన్ను డబ్బుల విషయంలో ఫోన్లో పంపించమంటే ఫోన్లో పనిచేయట్లేదు అని చెప్పి డైరెక్ట్గా కలుస్తానని చెప్పింది ఎందుక అని రోజా అనుకుంటుంది. అంటే ఇక్కడ నన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని నా సీక్రెట్స్ అన్నీ తెలుసుకోవాలి అనుకుంటుందన్నమాట అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. చెప్తాను నీ సంగతి అని అనుకుంటుంది. ఇలా మెల్లగా అక్కడ ఉన్నది కర్టన్ ఇలా ఓపెన్ చేసి చూస్తే చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చూసి రోజా నీ సంగతి చెప్తానే, నువ్వు నా సీక్రెట్స్ తెలుసుకోవటానికి నా వెనకాల ఫాలో అవుతూ వచ్చావా అనేసి చాలా సీరియస్గా ఇక వెంటనే గట్టిగా చామంతి చెయ్యి కనిపించేసరికి కాలుతో గట్టిగా తొక్కేస్తుంది. చామంతికి నొప్పితో భరించలేక చేతిని కొరికేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు రోజా ఇలా కావాలని చేతిని నలిపేస్తూ ఉంటుంది తొక్కుతూ. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.